శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి సంబంధించి శని తిరోగమన కాలమునందు అంటే జూలై పదమూడు నుంచి నవంబర్ ఇరవై నాలుగవ తారీఖు వరకు కూడా ఈ శని తిరోగమనం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ సమయం నందు తీసుకునే నిర్ణయాలు కీలకమైన నిర్ణయాలు తీసుకుంటారు మకర రాశి వారు. ముఖ్యంగా లాంగ్ లాస్టింగ్ వచ్చే సంవత్సర కాలానికి సంబంధించినంత వరకు కూడా ఏవైనా సరే నిర్ణయాలు తీసుకోవడం, ఏవైనా సరే దీర్ఘకాలికమైనటువంటి సంబంధించినటువంటి వ్యాపారాలకు సంబంధించి లేదా ఉద్యోగానికి సంబంధించి నిర్ణయాలు తీసుకోవడం, ఏదైనా సరే ఇల్లులు కొనడం లేదా కాంట్రాక్ట్స్ సైన్ చేయడం, ఇవన్నీ కూడా జరిగే అవకాశం ఉంది. రెండవ స్థానం నందు అంటే ద్వితీయ స్థానం నందు రాహువు మరియు ఇప్పుడు శని తిరోగమిస్తున్నాడు కాబట్టి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఎందుకంటే రెండవ స్థానం మీ ఆస్తులు ఆర్థిక విషయాల్లో కాబట్టి పాపగ్రహాలు రెండు ఎంత ఉచ్చస్థితిలో ఉన్నా స్వక్షేత్ర సంచారం ఉన్నా ఇబ్బందులు ఉంటాయి. అంటే no loss and also no profit, లాభం లేకపోవడం కూడా నష్టమే. కాబట్టి ఆ పరంగా చూసుకోవాలి. అలాగే మనకు ఈ యొక్క తృతీయ స్థానమునందు శని సంచారం అనేటువంటిది మారుతూ ఉండడం కారణం వల్ల పంచమ స్థానంలో శుక్రుడు, ఈ పంచమ స్థానంలో ఉన్న శుక్రుడు మీ ప్రేమ వ్యవహారాలు, మీ యొక్క సెక్షువల్ రిలేషన్స్కి సంబంధించి, పిల్లలకు సంబంధించినటువంటి గ్రహము. అది కూడా శుక్రుడు ఉన్నాడు కాబట్టి మంచి సత్ఫలితాలు ఇస్తాడు. బట్ ఇది కూడా చెప్తున్నాను, ఈ గ్రహ సంచారం మారుతున్న కొద్దీ విపరీతమైనటువంటి మార్పులు ఉండేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. అలాగే షష్టమ స్థానము నందు ఆరోగ్యము, ఆరోగ్యానికి సంబంధించి గురువు ఎప్పుడు బాగా చేస్తాడు, కానీ ఆయన వక్రంలో ఉన్నాడు కాబట్టి ఏంటంటే గురువు మాత్రం సంచారం మానదు, ఇంకో సంవత్సరం వరకు అలాగే ఉంటాడు. కాబట్టి నో డౌట్ హెల్త్కి సంబంధించి అంత అద్భుతంగా ఉందని చెప్పలేరు, తగ్గుతూ ఉంటుంది, పెరుగుతూ ఉంటాయి, అలాంటి ఇబ్బందులు ఉంటాయి. అలాగే సప్తమ స్థానంలో ఉన్న బుధుడు మాత్రం మారుతాడు. ప్రథమార్థము అంటే ఈ యొక్క ఐదు నెలలను కూడా మనం సగం సగానికి చేస్తే ప్రథమార్థం నుంచి ద్వితీయార్థానికి వెళ్ళేసరికి ద్వితీయార్థంలో ప్రథమ భాగంలో బాగుంటారు మీకు వ్యాపార సంబంధితమైన విషయాలన్నీ కూడా. అంటే ఈ యొక్క మొదటి రెండున్నర నెలలు కూడా చాలా ఇబ్బందిగా ఓపికతో ఉంటేనే బిజినెస్ చేసే వాళ్ళకి బాగుంటుంది. అలాగే ఈ యొక్క ఈ యొక్క మకర రాశి వారికి సంబంధించి అష్టమ స్థానంలో కుజకేతుల యొక్క కలయిక ఉండడం వల్ల మీ యొక్క భాగస్వామ్యుల నుండి మీకు వచ్చేటువంటి ధనము రావడము, దానివల్ల మీరు ఏవైనా కాస్త మంచి లాభ పొందడము, అలాగే ఆ డబ్బుని వృధా చేయడం కూడా జరుగుతుంది. ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పే విషయంలో మాత్రమే. పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో కావాలంటే మీ పేరు, date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. రెండు వేల ఇరవై ఐదు రూపాయలు తీసుకొని జాతకం క్లియర్గా రెండు వేల ఇరవై ఐదు రూపాయలు తీసుకొని జాతకం క్లియర్గా మీకు ఇస్తాం. చాలామంది ఏంటంటే ఇప్పుడు చెప్పారు కదా అంటే ఇవి ఒక పరిధి వరకు మాత్రమే మేము చెప్పగలం. ఎందుకంటే గ్రహ సంచారాల్ని బేస్ చేసుకొని బయట ఉన్నటువంటి ప్రపంచంలో జరిగే పరిస్థితులను మాత్రం మనం చెప్పగలం. దాంట్లో భాగం కాబట్టి మనకు కొన్ని జరగవచ్చు. లేదండి యాజ్ it ఈస్గా మాకేం జరిగిందో ఏం జరగబోతుందో తెలుసుకోవాలి అని అంటే మీ అష్టక వర్గ, నవాంశ, దశ, అంతర్దశ, గోచారము, ఇవన్నీ రాజయోగాలు ఏమున్నాయి ఇవన్నీ తెలుసుకోవాలి మనం. ఇవన్నీ తెలుసుకుంటే మీకు ఇంకా బాగా జాతకం చెప్పొస్తుంది. దానికి కాను రెండు వేల ఇరవై ఐదు రూపాయలు తీసుకొని డెబ్బై పేజీల్లో జాతకం ఇస్తాను. ఆసక్తి కాల కాల వారు ఎవరైనా సరే కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. అన్ని వర్గాల వాళ్ళు ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పుడు నేను చెప్పేటువంటి వీడియో పన్నెండు రాసులకి కూడా ఎండింగ్లో వేసుకోండి. విద్యార్థులు, గృహిణులు, సినీ రాజకీయ రంగాల వారు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, అలాగే విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు, ఆరోగ్య సమస్యలతో ఉన్నటువంటి వృద్ధులు, రైతులు, చేతి వృత్తులు చేసుకునేటువంటి వారు అందరికీ సంబంధించి ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో శని తిరోగమనము, రిట్రీట్ అని అంటారు. అది జూలై పదమూడవ తారీఖు నుండి ప్రారంభమవుతుంది. గతంలోనే ఈ యొక్క వీడియో జరిగే నాటికి ఒక ఫైర్ యాక్సిడెంట్ జరిగింది. మాస్గా పెట్రోల్ లాంటివి లేదా ఏదన్నా బ్లాస్ట్ లాంటివి జరిగి మనుషులు చనిపోతారు అని నేను గతంలోనే చెప్పా. ఈ వీడియో జరిగే నాటికి అది జరిగింది. ఇరవై మంది దాకా చనిపోయారు. ఇంకా ఎంతమంది గాయపడ్డారు, ఎంతమందికి ఏమైందనే సంగతి తెలియదు. కాబట్టి ఉన్నటువంటి కాలం చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి కాలం. అయితే ఈ యొక్క జరుగుతున్నటువంటి సంఘటనలన్నీ కూడా మనం దృష్టిలో పెట్టుకొని పన్నెండు రాసుల వారు కూడా వీలైనంత వరకు నిత్యం దీపారాధన చేయండి. దీపారాధన ఇంట్లో ఉన్న వాళ్ళందరూ చేయాల్సిన అవసరం లేదు. ఇంట్లో ఎవరో ఒకళ్ళు ఖచ్చితంగా దీపారాధన చేయండి. దీపారాధన చేసేటప్పుడు వీలైతే నువ్వుల నూనె లేదా కొబ్బరి నూనె లేదా ఆవ నూనె, ఆముదము, నెయ్యి, ఆవు నెయ్యి, ఆవాల నూనె, విప్ప నూనె, సంపెంగ నూనె, ఇలా మనకి ఎనిమిది నుంచి తొమ్మిది రకాలైనటువంటి నూనెలు ఉంటాయి. ఏదైనా దేంతోనైనా మీరు దీపారాధన చేయొచ్చు. లేదండి అన్నీ కొద్ది కొద్దిగా తీసుకొచ్చుకొని ఒక లీటర్గా జమ చేసుకొని పెట్టేసుకొని వాటితో దీపారాధన చేయండి, ఇంకా మంచిది. మీరు నువ్వుల నూనెతో దీపారాధన చేసేటప్పుడు వీలైతే, ఎందుకంటే శని రిట్రీట్ అవుతున్నాడు కాబట్టి నువ్వుల నూనెలో కాస్త బాండీలో పోసుకొని ఒరిజినల్ నువ్వుల నూనె మనకి ఇదయం కంపెనీ వాళ్ళది కానీ ఇంకా ఏదైనా సరే ఎం అంబటి సుబ్బన్న ఏఎస్ బ్రాండ్ లాంటి వాళ్ళది కానీ వస్తుంది. అలాంటి నువ్వుల నూనె తెచ్చుకొని దాంట్లో కర్పూరం వేయండి. సన్న సెగ మీద పెట్టి కర్పూరం పొడి చేసి వేయండి. పచ్చకర్పూరం ఉంటే ఇంకా మంచిది. ఒకసారిలా తిప్పేసుకుంటే కొద్దిగా వేడైన నూనెలో ఆ కర్పూరం కలిసిపోగానే బాటిల్లో పోసుకొని ప్యాక్ చేసుకోండి. శనికి ప్రతి శనివారము ఇంత ఒక మూతడు నూనె పోయండి శరీరం పైన. ఎట్టి పరిస్థితుల్లో విగ్రహాన్ని తాకకండి. అలాగే ఈ యొక్క నువ్వుల నూనెతోనే మీరు దీపారాధన చేయండి. ఈ యొక్క నువ్వుల నూనెతోనే ఇంట్లో దీపారాధన చేయండి. నల్లటి కాటన్ వస్త్రం తీసుకొని తిప్పితే మనం ఓ రెండు పక్కల పట్టుకొని ఒక పక్క తిప్పుతూ ఉండి మధ్యలో కంటే అదిలా ముడుచుకుపోయి ఒత్తిలా అవుతుంది. ఆ ఒత్తితో దీపారాధన చేయండి. ఆ దీపంలో నువ్వులు, నల్ల నువ్వులు వేసుకోండి. ఇవి శనికి సంబంధించి మనం చేసేటువంటివి. ఈ మంత్రం కూడా ఏం చదవాలి అని అంటే, నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం. ఇది అందరికీ మనందరికీ తెలిసినటువంటి మంత్రమే. కానీ ఇంకొక మంత్రం ఉంది. ఆ మంత్రం ఏమిటంటే, శని అరిష్టేతు సుసంప్రాప్తే శని పూజాంచ కారయేత్ శనిధ్యానం ప్రవక్ష్యామి ప్రాణ పీడోప శాంతయే. ప్రాణాన్ని తీయకుండా, ప్రాణాన్ని విసిగిస్తూ, ప్రాణాన్ని బాగా సతాయించేటువంటి గ్రహాలలో కేవలం శనిగ్రహం మాత్రమే ఉంటాడు. ఆయన కర్మఫలదాత. వీలైనంత వరకు కూడా ఈ యొక్క శనిగ్రహానికి సంబంధించి ఇప్పుడు నేను చెప్పిన విధంగా గనక చేసుకోవడం చాలా చాలా మంచిది. ఇప్పుడు నేను చెప్పిన మంత్రం రోజూ కూడా పదకొండు మార్లు చదివినా చాలా మంచిది. వీటితో పాటు శని చాలీసా లేదా శని అష్టోత్తర స్తోత్రము అని ఉంటాయి. ఇలాంటివి చదువుకుంటే మంచిది. అలాగే దీపారాధన, నిత్యం దీపారాధన. మీకు గతంలో నేను చెప్పినట్టు నవగ్రహ దీపారాధన ఎలా చేయాలి అని నా గత వీడియోస్లో ఉంది. మీరు ఒకసారి వెళ్తే దాంట్లో దొరుకుతుంది. మేము చెప్పేటప్పుడు మా యొక్క వీడియో మీ దాకా రావడానికి మా ఛానల్ వాళ్ళు ఏవైనా థంబ్నైల్స్ వేయొచ్చు. అది ఎట్టి పరిస్థితుల్లో ఎవరిని బాధపరిచేటువంటిది కాదు. మీరు ఈ వీడియో చూడాలనేది మా యొక్క ఉద్దేశం. ఈ వీడియో స్టార్టింగ్లో కానీ ఎండింగ్లో కానీ ఏవైనా యాడ్స్ వేస్తే కూడా స్వతహాగా మాకు సంబంధం ఉండదు. ఎందుకంటే మేము పూర్తిగా జాతక విశ్లేషకులము మాత్రమే. పాపం ఈ వీడియో తీయడానికి వాళ్ళకి అయ్యేటువంటి ఖర్చు కోసం వాళ్ళు ఏవైనా సరే యాడ్స్ తీసుకుంటారు. దానికి అర్చకులకి లేదా మాకు ఈ చెప్పేటువంటి జా జ్యోతిష్యులకి సంబంధం లేదు. చాలామంది వ్యక్తిగతంగా దూషిస్తున్నారు ఫోన్ చేసి, అన్యదా భావించరాదు. మీరు మమ్మల్ని తిట్టినా మా తప్పు లేనప్పుడు తిడితే అది మీకే వస్తుంది.
వీలైనంత వరకు నలుగురు బాగుండాలి, అందులో నేనుండాలి అని కోరుకుంటూ ఉంటాం. కాబట్టి ఇవాళ రేపు కరుంగలి మాల ట్రెండ్ అయిపోయిందండి. జ్వాలాముఖి మాల అనేటువంటి మాలలు వస్తున్నాయి, ఈ మాల గురించి చెప్తారా అని అడుగుతూ ఉన్నారు. జ్వాలాముఖి మాల అంటే మనకి లావా వచ్చినప్పుడు అది పొంగి రాళ్లపై పడి చల్లారిన తర్వాతకి ఆ రాళ్ళన్నీ కూడా నల్లగా బొక్కలు పడిపోయిన రాళ్ళలాగా తయారవుతాయి. అలాంటి జ్వాలాముఖి మాలలు మన దగ్గర కూడా ఉన్నాయి. ప్రత్యేకంగా బెంగళూరు నుంచి, తమిళనాడు నుంచి ఈ యొక్క మాలలు తెప్పిస్తున్నాం. ఆసక్తి కలవారు ఎవరైనా సరే కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయొచ్చు. ఇవి పూర్తిగా కేవలం మన ఛానల్ వాళ్ళకు మాత్రమే వెయ్యి నూట పదహారులకు ఇస్తున్నాం. ఏమిటి తేడా కరుంగలి మాలకి జ్వాలాముఖి మాలకి అని అడుగుతూ ఉన్నారు. కరుంగలి మాల నియమాలు ఉంటాయి. అది వేసుకొని పడుకోకూడదు, అది వేసుకొని మైథునం చేయొద్దు, మైథునం అంటే భార్యాభర్తలు కలవద్దు, అది వేసుకొని మాంసం తినొద్దు, అది వేసుకొని మందు తాగొద్దు, అది వేసుకొని మలమూత్ర విసర్జన చేయొద్దు అని. ఈ యొక్క జ్వాలాముఖి మాలకు అలాంటి నియమాలు లేవు. కేవలం మలమూత్ర విసర్జన చేయొద్దు అంతే తప్ప ఎప్పుడు వేసుకోవచ్చు. అది ఎందుకు అంటే ఎవరైనా బాణామతి చేశారు, ఎవరైనా చెల్లంగి లాంటివి చేశారు, ఎవరైనా చెదురుబాటు చేశారు, ఎవరైనా సరే చాతబడి చేశారు, ఎవరైనా గాలి ధూళి ఉంటే అలాంటివి ఏవైనా సరే వస్తున్నాయి, ఎవరైనా పరయంత్ర పరమంత్ర పరతంత్ర పరంగా ఉన్నటువంటివి ఏవైనా చేసి ఉన్నారు, ఇలాంటివి పోవాలి అంటే ఈ యొక్క జ్వాలాముఖి మాల సహాయపడుతుంది. మేము చెప్పేటువంటి జ్యోతిష్యపరమైనటువంటివన్నీ కూడా గోచార రీత్యా చెబుతూ ఉన్నాము. ఎవ్వరికీ కూడా పర్సనల్గా వచ్చి మీకు ఇదే జరుగుతుంది అని చెప్పము. అలా మీకు మీ పర్సనల్ జాతకంలో మీకు ఏమేం కావాలనుకున్నా సరే మీ పేరు, date of birth, time, place ఉంటే కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. రెండు వేల ఇరవై ఐదు రూపాయలు తీసుకొని మూడు గంటలు కష్టపడి మీకు అరవై నుండి డెబ్బై పేజీల్లో జాతకం అందిస్తాం. ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.